నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే ఎంపీ అభ్యర్థి, బీజేపీ ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత గారికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే వేదికపై ఉన్నటువంటి ఇతర పెద్దలకి, ఈరోజు విశేషంగా వచ్చినటువంటి జన సైనికులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బీజేపీ పార్టీ నాయకులు, మీరందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందరు అభ్యర్థుల్లోకెల్లా అత్యంత నిరుపేద గిరిజనులైనటువంటి నన్ను పవన్ కళ్యాణ్ గారు అభిమానించి ఈరోజు ఒక గిరిజనుడిగా నాకు టికెట్ ఇచ్చినందుకు వారికి నా పాదాభివందనం చేసుకుంటున్నాను. పాలకొండ నియోజకవర్గం, ఈ నియోజకవర్గం ఈ వైసీపీ పార్టీ పరిపాలనలో చాలా వెనుకబడినటువంటి నియోజకవర్గంగా పేరు పొందింది. స్థానిక శాసనసభ్యురాలు ఏ రోజు కూడా ఈ 5 సంవత్సరాల కాలంలో పాలకొండ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించలేదు. ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు మన పాలకొండ నియోజకవర్గాన్ని, ఒక గిరిజన నియోజకవర్గాన్ని ఆయన అభివృద్ధి పదంలో నడిపించాలని పాలకొండ నియోజకవర్గం తరఫున మరి జనసేన అధినాయకులు పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా విన్నవిస్తున్నాను. ఈరోజు గాజు గ్లాసుపై మీరందరూ కూడా ఓటు వేసి మే 13 జరిగినటువంటి ఎన్నికల్లో మీరందరూ కూడా అభిమానించి ఒక్క అవకాశాన్ని మీరందరూ కూడా కల్పించాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా వేడుకుంటున్నాను. అలాగే మరి మన నాయకులు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి పాలకొండ నియోజకవర్గానికి మొట్టమొదటిగా విచ్చేసి మరి పాలకొండ నియోజకవర్గ సమస్యల్ని ఆయన పరిష్కరిస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మరి మీ జయకృష్ణ ఒక్కటే మీ అందరికీ కోరుతున్నారు. మరి ఒక్క అవకాశాన్ని ఇచ్చి ఒక్కసారి ఎమ్మెల్యేగా చేయాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా మీ అందరికీ కోరుతున్నాను.
అలాగే మరి నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి, గిరిజన సమస్యలు ఉన్నాయి. గిరిజన ప్రాంతాలు నేటికి అభివృద్ధి చెందక, సరైనటువంటి రహదారులు లేక, సరైనటువంటి మంచినీటి సదుపాయాలు లేక ఈరోజు పాలకొండ నియోజకవర్గం పూర్తిగా వెనుకబడి ఉంది. మరి ఈ నియోజకవర్గాన్ని మన జనసేన అధినాయకులు పవన్ కళ్యాణ్ గారు దత్తత తీసుకుని ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని మనస్ఫూర్తిగా ఆయనకి నమస్కరిస్తూ వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
అమ్మ కష్టం, 1 మినిట్లో కంప్లీట్ చేయి. జాగ్రత్త.